నమస్తే, నేను మీ సతీష్. పెద్దిరెడ్డి ఫినిష్, అరెస్టే కరెస్ట్. ఇది మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పైన తాజాగా ఏపీ రాజకీయ వర్గాల్లో, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో చాలా విస్తృతంగా జరుగుతున్నటువంటి చర్చ. మరి ఈ రకమైనటువంటి చర్చకు కారణం ఏమిటి, దీని వెనకాతలు ఉన్నటువంటి అసలు కథ ఏమిటి అని చూస్తే, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మరి మాజీ మంత్రి, అంటే గడిచిన ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో ఐదేళ్ల పాటు అంటే ఫుల్ టైం మంత్రిగా వ్యవహరించినటువంటి అతి కొద్ది మంది, అతి తక్కువ మంది మంత్రుల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఒకళ్ళు. అందులోనూ జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో జగన్మోహన్ రెడ్డి తర్వాత అత్యంత పవర్ఫుల్ మంత్రిగా కూడా పేరు పొందినటువంటి వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. మరి అధికారంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న ఐదేళ్లు మరి ఆయనకి చేతిలో ఉన్నటువంటి ఆ మంత్రి అనేటువంటి ఆ పదవిని, ఆ అధికారాన్ని వినియోగించుకుని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన కుమారుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, అలాగే పెద్దిరెడ్డి సోదరుడు పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి, అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులు పెద్దిరెడ్డి అనుచరులు, వీళ్ళంతా కూడా రాయలసీమ ప్రాంతంలో కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేసినటువంటి దోపిడీలు, అంటే అవినీతి, అక్రమాలు, దుర్మార్గాలు, దౌర్జన్యాలు, భూ కుంభకోణాలు, లెక్కే లేదు అంతే లేనటువంటి అవినీతికి పాల్పడినటువంటి వైనం. వాటిపైన జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు, ఆయన మంత్రిగా ఉన్నప్పుడే అనేకమైనటువంటి అభియోగాలు వచ్చినాయి, అనేకమైనటువంటి ఆరోపణలు వచ్చినాయి. ప్రధానంగా చూస్తే శేషాచలం అడవుల్లో ఏదైతే గనక అక్కడ ఉన్నటువంటి ఎర్రచందనం స్మగ్లింగ్, మరి అందులో కూడా కీలకమైనటువంటి పాత్ర పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిది. ఆయన కనుసన్నల్లోనే అటవీ శాఖ మంత్రిగా ఉంటూ అడవుల్ని తొలిచేసి ఎర్రచందనం మొత్తం కూడా కొట్టుకుని స్మగ్లింగ్ చేసి వేల కోట్ల రూపాయలు దండుకున్నారు అన్నటువంటి ఆరోపణలు ఉన్నాయి. అంతేకాకుండా భూములు, పెద్దిరెడ్డి కుటుంబంలోని ఏ వ్యక్తి కన్నైనా సరే ఎక్కడైనా ఏదైనా ఒక భూమి మీద పడింది అంటే ఆ భూమిని కబ్జా చేసి తీరాల్సిందే, తమ కబంధ హస్తాల్లోకి తీసుకుని తీరాల్సిందే. ఆ భూమి ఎంతటి పెద్దవాళ్ళదైనా లేదంటే ఎంతటి పేదవాడిదైనా కూడా, అంటే ఏదైతే గనక చిన్నకారు రైతులు అంటూ ఉంటాం, ఒక ఎకరా అరెకరా ఉన్నటువంటి వాళ్ళు, అలాంటి వాళ్ళ భూముల్ని కూడా ఎక్కడా విడిచిపెట్టినటువంటి పరిస్థితులు లేవు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన కుమారుడు మిథున్ రెడ్డి, ఆయన తమ్ముడు ద్వారకానాథ్ రెడ్డి, పెద్దిరెడ్డి అనుచరులు, వీళ్ళ కన్ను పడింది అంటే ఆ భూమి ఇక కబ్జా అయిపోవాల్సిందే, ఆక్రమణకు గురవాల్సిందే. ఆ లెక్కన కొన్ని వేల ఎకరాలు గడిచిన ఐదేళ్లలో దోచేశారు, కబ్జా చేసేసి వాళ్ళ కబంధ హస్తాల్లో పెట్టుకున్నటువంటి పరిస్థితులు. ఇవన్నీ కూడా ఏమిటి అంటే అధికారం మన చేతిలో ఉంది, మనల్ని ఎవడరా ప్రశ్నించేది, మనకి ఎదురు తిరిగేటువంటి లేదా మనల్ని ప్రశ్నించే గొంతు కానీ మనల్ని నిలదీసే శక్తి కానీ లేదు, అంతటి పవర్ఫుల్ వ్యక్తులం మనం అని చెప్పి అధికార మదంతో పేటరేగిపోయినటువంటి వ్యక్తులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అండ్ గ్యాంగ్. వీళ్ళంతా కూడా ఇవన్నీ బయటకి రావలే, మనకి భయపడి ఎవడు నోరు విప్పే పరిస్థితులు ఉండవు, ఎల్లకాలం ఇలాగే సాగుతుంది, మనదే రాజ్యం, జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లుగా ముప్పై ఏళ్ళు మనమే అధికారంలో ఉంటాం, మన కుటుంబం అధికారంలో ఉన్నంత కాలం మన వెంట్రుక కూడా ఎవరు పీకలేరు అని చెప్పి పేట్రేగిపోయారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అండ్ గ్యాంగ్ అంతా కూడా. ఈ క్రమంలోనే ప్రజల దగ్గర తొమ్మిది వందల యాభై ఎకరాల భూములు దోచేశారనేటువంటిది ప్రాథమికంగా అందినటువంటి ఫిర్యాదుల నేపథ్యంలో విచారణ జరిపితే ఆ దర్యాప్తులో వచ్చినటువంటి నివేదికలో తొమ్మిది వందల యాభై ఎకరాలే కనిపిస్తూ ఉంది. మొన్న మదనపల్లి ఫైల్స్ మరి దగ్ధమైనటువంటి ఘటనలో కమిషనర్ ల్యాండ్ రెవెన్యూ అధికారిగా ఉన్నటువంటి ఐఏఎస్ అధికారి సిసోడియా గారిని, అప్పటి డీజీపీ ద్వారకా తిరుమలరావు గారిని ముఖ్యమంత్రి గారు హుటాహుటిన ప్రత్యేక హెలికాప్టర్ ఇచ్చి మదనపల్లి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి వెళ్ళండి, అక్కడ సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఏమిటి అసలు ఈ ఫైల్స్ దగ్ధం అనేటువంటి ఘటన, ఇది ప్రమాదవశాత్తు జరిగిందా లేదంటే ఎవరైనా కూడా కుట్ర పన్ని దీన్ని ఈ సృష్టించారా అనేటువంటి దర్యాప్తు చేయండి అన్నప్పుడు దానిపైన సిసోడియా గారు, డీజీపీ గారు దాదాపు మూడు రోజుల పాటు అక్కడే ఉండి మరి ఎవరైనా కూడా ఏమైనా బాధితులు ఉంటే వాళ్ళు ముందుకు రండి, మీ ఫిర్యాదులు మీ వినతులు ఏమిటో ఇవ్వండి అని చెప్పి అధికారులుగా వాళ్ళు అక్కడే కూర్చుని ఉంటే మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బాధితులు మొదటి రోజున ఏడు వందల మంది ఏడు వందల యాభై మంది వచ్చి ఫిర్యాదులు ఇచ్చారు. మా భూములు కొల్లగొట్టారు, మా భూములు కొట్టేశారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అండ్ గ్యాంగ్ అని చెప్పి. రెండో రోజున ఆ సంఖ్య తొమ్మిది వందల మందికి పెరిగింది, మూడో రోజున పదిహేను వందల మందికి పెరిగింది. సిసోడియా గారు commissioner land and revenue I A S అధికారిగా ఉండి ఆయన ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. అరే, పాతికేళ్ల మా సర్వీస్లో ఫిర్యాదులు ఇవ్వడానికి, వినతులు ఇవ్వడానికి ఒక జాతరకు వచ్చినట్టు, ఒక తిరణాలకు వచ్చినట్లు ఇంతమంది తండోపతండాలుగా క్యూలు కట్టడం మేమెక్కడా చూడలేదయ్యా అని విస్మయపోయినటువంటి పరిస్థితులు మనం చూసాం. ఇవన్నీ కూడా పెద్దిరెడ్డి గారి రామచంద్రారెడ్డి గారి ఘనత, ఆయనకు ఉన్నటువంటి ఘన చరిత్ర. ఇదిగో మీరు ఈ భూములు మాకు ఇస్తే ప్రభుత్వం ఇచ్చేదానికంటే మీకు మంచి రేట్ ఇప్పిస్తాం, అదే కాదని చెప్పి ప్రభుత్వమే మీ దగ్గర తీసుకునేటువంటి పరిస్థితులు వస్తే రూపాయి కూడా రాదు. మా మాట విని ఈ భూములన్నీ మా పేరు మీద రాస్తే మేము ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ప్రభుత్వంతో మాట్లాడి మీ భూములకి మంచి రేట్లు వచ్చేలాగా మీకు రేట్ ఇప్పిస్తాం, ఇక్కడ మేము ఒక డ్యామ్ కట్టబోతున్నాం, లేదంటే కనుక మేము ఇక్కడ ఈ ప్రాజెక్ట్ కట్టబోతున్నాం అని చెప్పి అమాయక రైతుల దగ్గర దాదాపు మూడు వేల ఎకరాలు కొట్టేశారు, దోచేశారు. ఎన్నికలు అయిన తర్వాత అదేమిటండి ఇక్కడ ఏదో ప్రాజెక్ట్ కడతామన్నారు, మాకు డబ్బులు ఇప్పిస్తామన్నారు, ఇంతకాలం అయిపోయింది, మా భూములు అయినా సరే మాకు వెనక్కి ఇచ్చేసేయండి అంటే వాళ్ళకి సమాధానం చెప్పనటువంటి వైనం. ఎదురు మాట్లాడితే తమకున్నటువంటి ఆ రౌడీ మోకలు, గూండా మోకలు మనం చూసాం కదా. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినటువంటి టైంలో ఎవరో శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు సైకిల్ పైన తిరుపతికి వెళ్తూ ఉన్నారు. వాళ్ళు పసుపు రంగు చొక్కాలు వేసుకుని తెలుగుదేశం జెండాలు పట్టుకుని సైకిళ్ళు దొక్కుంటూ వెళ్తున్నారట. వెళ్తూ వెళ్తూ ఆ పుంగనూరు నియోజకవర్గం దగ్గర అక్కడేదో పొద్దున్న ఐదు ఆరింటి గంట సమయంలో అప్పుడే వెలుతురు వస్తూ ఉంది, టీ తాగుదామని చెప్పేసి సైకిళ్ళతో ఆపుకుని ఉంటే ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరులు అని చెప్పుకునేటువంటి ఆ గోండా మూకలు వచ్చి ఆ చొక్కాలు విప్పండ్రా, ఆ జెండాలు తీసి పక్కకు చింపి పడేయండిరా అని చెప్పేసి అని ఎంత అరాచకం సృష్టించారు. ఆ వీడియో కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అయింది, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా వైరల్ అయింది. ఈ రోజున కలుగులో దాక్కున్నటువంటి ఎలకల్లాగా ఎక్కడికి వెళ్ళిపోయారో తెలియదు. మరి ఇలాంటి అరాచకాలు సృష్టించినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన రౌడీ మూకలు వాళ్ళు ఈ రోజున ఎవరైనా కూడా బాధితులు ప్రశ్నించడానికి వస్తూ ఉంటే వాళ్లపైన దాడులకు తెగబడుతున్నటువంటి వైనం. ఇలా చెప్పుకుంటూ పోతే ఇవేమైనా కేవలం ప్రజలు, పేద ప్రజల భూములతో ఆగారా అంటే లేదు. పట్టా భూములు దోచేశారు, అటవీ భూములు దోచేశారు, మఠం భూములు దోచేశారు. ముఖ్యంగా చూస్తే పీలేరు దగ్గర అడవికి నడిబొడ్డున యాభై ఎకరాల భూమిని దోచేసి అడవి మొత్తాన్ని కూడా తొలిచివేసి ఆ మధ్యలో నడి మధ్యలో అడవికి నడి మధ్యలో ఒక విలాసవంతమైనటువంటి విల్లా కట్టుకున్నారు. అదేమిటో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకి ఆ ప్యాలెస్లు, విల్లాలు, అధునాతంగా ఉండేటువంటి పెద్ద పెద్ద భవంతులు, మరి ఆ పిచ్చేమిటో అర్థం కాదు. అది కూడా అటవీ భూమిని పట్టా భూమిగా మార్చేసి, అవి చట్ట విరుద్ధం అయినా కూడా అధికారం చేతిలో ఉంది కదా అని చెప్పి అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ యాభై ఎకరాల భూమిని కాజేశారు. అలాగే ఇంకో చోట తిరుపతి శివార్లో ఏదైతే కనుక బుగ్గమఠం భూములు, మరి వందేళ్ల క్రితం లీజుకు తీసుకున్నటువంటి భూముల్లో మూడు పాయింట్ ఎనిమిది ఎనిమిది ఎకరాల భూమి ఆక్రమణ చేశారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన సోదరుడు ద్వారకానాథ్ రెడ్డి, ఆయన కుటుంబ సభ్యులు. దీనిపైన ఆయనతో పాటుగా మరో నలుగురికి నోటీసులు కూడా ఇచ్చారు అధికారులు. ముఖ్యంగా చూస్తే ఈ బుగ్గమఠం భూముల వ్యవహారం ఏదైతే ఉందో ఆ వ్యవహారంలోనే ఈ రోజున పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అరెస్ట్ కాబోతా ఉన్నాడు. దానిపైన ఈ రోజున చోటు చేసుకున్నటువంటి పరిణామమే కారణం కారణం కాబోతా ఉంది. మరి ఏమిటి ఆ పరిణామం, ఏమిటి అసలు ఈ బుగ్గమఠం భూముల వ్యవహారం అనేటువంటిది చూస్తే, ఎస్ బుగ్గమఠానికి సంబంధించినటువంటి పద్నాలుగు పాయింట్ నాలుగు తొమ్మిది ఎకరాలు, అంటే పద్నాలుగు ఎకరాల నలభై తొమ్మిది సెంట్ల భూమి వందేళ్ల క్రితం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబానికి చెందినటువంటి కొంతమంది వ్యక్తులతో పాటు మొత్తంగా ఒక ఏడుగురికి దాన్ని లీజుకైతే ఇచ్చారు. ఆ లీజుకి ఇచ్చినటువంటి క్రమంలో ఆ పద్నాలుగు ఎకరాల నలభై తొమ్మిది సెంట్ల భూమి బుగ్గమఠానికి చెందింది. అందులో ఏడు ఎకరాల పది సెంట్ల భూమి ఆక్రమణకి గురి అయింది అని చెప్పి ఇటీవల అధికారులు గుర్తించారు. ఆ ఏడు ఎకరాల పది సెంట్ల భూమిలో మూడు పాయింట్ ఎనిమిది ఎనిమిది ఎకరాల భూమిని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన సోదరుడు ద్వారకానాథ్ రెడ్డి, ఆయన కుటుంబ సభ్యులు ఆక్రమించేశారు. అందులో కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఒక విలాసవంతమైనటువంటి భవంతిని నిర్మించుకున్నాడు. మిగతా భూమిలో ఓ గోశాల నిర్మించాడు. దాని బయటే అక్కడ గోశాలలో ఉన్నటువంటి గోవులు తినడానికి వాటికి మేత కింద గడ్డిని కూడా అక్కడే పెంచుతున్నారంట. అబ్బబ్బబ్బా, గోవులను పెంచడానికి గోశాల పెట్టినటువంటి పెద్దిరెడ్డి ఎంత సౌమ్యుడు, ఎంత మంచివాడు, ఎంత అమాయకుడు అని చెప్పి ప్రజలు అనుకోవాలి అని. కానీ ఆయన వికృత రూపం, ఆయన రాక్షస రూపం రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. గోశాలలు పెట్టి గోవులు పెంచినంత మాత్రాన మనం చేసిన పాపాలు పోతాయనుకుంటే ఎలా? ఈ రోజున పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేసినటువంటి నిర్వాకం చూస్తే ఒకవైపున ఏదైతే ఇదిగో మనం ఇక్కడ చూస్తా ఉన్నాం కదా, ఇదంతా కూడా ఆ ఇంటి నుంచి బయటకు వచ్చేటువంటి దారి. ఈ పక్కనంతా కూడా ఏ రకంగా రోడ్లే ఈ బ్యారికేడ్లు పెట్టారు మనం చూసాం, గ్రిల్స్ పెట్టేసి వాటిలో గడ్డిని పెంచుతున్నారంట. వాటి యువతల గోశాల ఉంటుంది. ఆయన ఇంటి కోసం అని చెప్పేసి అని ప్రత్యేకంగా ఒక రోడ్డు వేయించుకున్నాడు. ఆ చివార్న ఎక్కడైతే ఉందో అక్కడ ఒక గ్రిల్ పెట్టేసి ఉంటుంది. ఎవ్వరు లోపలికి రావాలన్నా కూడా అక్కడ ఉండేటువంటి సిబ్బంది వాళ్ళ అనుమతి తీసుకున్న తర్వాతే లోపలికి రావాలి. అక్కడ సెక్యూరిటీని దాటుకుని ఇదంతా కూడా ట్రావెల్ చేస్తూ రావాలి. మరి ఈ రకంగా దోచేసినటువంటి భూముల్లో, కాజేసినటువంటి భూములు, కొట్టేసిన భూముల్లో విలాసవంతమైనటువంటి భవనాలు, గోశాల, మళ్ళీ ఆ గోవులు తినడానికి మేత కూడా మేమే పెంచుతున్నాం. ఇవన్నీ కూడా చూపించుకునేది కారణం ఏమిటి అంటే, రేపో వేళ భూములు దోచేశారనేటువంటి కేసులు పడ్డాయనుకోండి, తప్పించుకోవాలి కదా. తప్పించుకోవడానికి ఇలాంటి ఒక సాకులు చూపించుకోవటం. కానీ సహజంగా ఎవరైనా కూడా గోవులను పెంచుతున్నారు, ఓ పాడిని పెంచుతున్నారు అంటే ఓ పాక పెడతారు. అక్కడ ఎవరైనా ఒక వ్యక్తిని పెంచి పెట్టి ఓకే వాటికి మేత కోసం అని చెప్పి గడ్డిని పెంచినా కూడా ఒక అరెకరం భూమి, ఒక ఎకరా భూమిలో పెంచుతారు అనుకుందాం. అంతెవరు పెంచరు, సహజంగా అలాగే పెంచారు అని అనుకుందాం. దానికి ఎవరినైనా చూసుకోవడానికి పాలేరు లాంటి వ్యక్తులను పెట్టుకుంటారు. కానీ ఓ విలాసవంతమైనటువంటి భవనం పెట్టుకుని దాని చుట్టూ పెద్ద ప్రహరీ గోడ పెట్టి ఆ ప్రహరీ గోడ బయట గోశాల పెట్టారట. అక్కడ మళ్ళీ గడ్డి పెంచుతూ ఉన్నారట. ఇదంతా కూడా కొట్టేశారు. దీన్ని అధికారులు గుర్తించారు. అయితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈ రకంగా భవంతి కట్టుకుంటే మిగతా ఏదైతే భూమి ఉంటుందో ఆ భూమిలో ఆయన సోదరుడు, ఆయన కుటుంబ సభ్యులు ప్రైవేట్ నిర్మాణాలు ప్రారంభించేశారు. ఆ నిర్మాణాలు కూడా దాదాపు అయిపోయేటువంటి స్థితికి వచ్చినాయి. అయితే ఇదంతా కూడా మఠం భూములు, ఇవి ఆక్రమణకు గురైనాయి. ఇవి ఆక్రమించింది ఎవరు అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. కేవలం ఆక్రమణతోటి ఆగాడా అంటే లేదు. మంత్రి పదవి అధికారం చేతిలో ఉన్న ఐదేళ్లలో ఆ భూముల్ని తమ పేరు మీదకి రిజిస్ట్రేషన్ కూడా చేయించేసుకున్నారు. అరే, మఠానికి చెందినటువంటి భూములు, దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకునేటువంటి అధికారాలు వీళ్ళకు ఉండవు. అయినా కూడా తమ చేతిలో ఉన్నటువంటి ఆ పదవిని అడ్డు పెట్టుకుని అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ అక్రమంగా అవన్నీ కూడా తమ పేరు మీదకి రిజిస్ట్రేషన్ చేయించేసుకున్నారు. ఇవన్నీ ఈ రోజున అధికారులు గుర్తించి మార్చి ఒకటో తారీఖున, మార్చి మూడో తారీఖున, మార్చి పదహారో తారీఖున మూడు సార్లు కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి నోటీసులు ఇచ్చారు. అరే, ఇది భూ ఆక్రమణ చేశారు మీరు, దీనికి వివరణ ఇవ్వండి అని చెప్పేసి అని నోటీసులు ఇస్తే సమాధానం లేదు. మళ్ళీ ఈ రోజున నాలుగోసారి ఏదైతే గనక ఆయనకి నోటీసులు ఇచ్చేందుకు దేవాదాయ శాఖ అధికారులు, రెవెన్యూ శాఖ అధికారులు, అలాగే మఠం భూములకు సంబంధించినటువంటి అధికారులు, ఆ ఈవో, బుగ్గమఠం ఈవో ఎవరైతే ఉంటారో ఆయన కూడా అధికారులు, ఒక పది మంది అధికారులు నోటీసులు ఇవ్వడానికి వెళ్తే వాళ్ళ పైన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరులు అంటే గూండాలు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చుట్టూ పెట్టుకున్నటువంటి ఆ గూండా సైన్యం ఏదైతే ఉంటుందో వాళ్ళు దాడికి తెగపడ్డం. మీరు లోపలికి వెళ్ళడానికి వీల్లేదు, మీరు లోపలికి ఎలా వెళ్తారో మేము చూస్తాం, మీ అంతు తేలుస్తామని చెప్పి అధికారులపైనే ఈ రకంగా దౌర్జన్యానికి దుర్మార్గానికి పాల్పడినటువంటి వైనం. అయితే అధికారులు మరి చేసేదేమీ లేక పోలీసుల్ని పిలిచి పోలీసు బందోబస్తు నడుమ వెళ్దాము, వెళ్ళి నోటీసులు ఇద్దాము అనేటువంటి ప్రయత్నం చేస్తే పోలీసులపైనే తెగబడ్డటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులు పుంగనూరులో ఏదైతే గనక ఆ బుగ్గమఠం భూముల దగ్గర తిరుపతి శివారులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నివాసం దగ్గర చోటు చేసుకున్నటువంటి పరిణామం. అరే నోటీసులు తీసుకుని దానికి వివరణ ఇవ్వడానికి ఏమైంది? ఏమన్నా అంటే ఆ భూములకి నాకు సంబంధం లేదు, ఆ భూముల్ని నా తమ్ముడు ద్వారకానాథ్ రెడ్డి అతను రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు, నాకు సంబంధం లేదు అని చెప్పేసి అని ఇలాంటి సమాధానాలు చెప్పడం. అదైనా కూడా వివరణ లిఖితపూర్వకంగా ఇవ్వచ్చు కదా. ఆహా, లిఖితపూర్వకంగా ఇవ్వకపోగా అధికారులు వచ్చినా పోలీసులు వచ్చినా తమ ప్రైవేట్ సైన్యాన్ని గూండా మూకల్ని పెట్టుకుని వాళ్ళ మీద దాడులకు తెగబడ్డం. ఇంకా అధికారం మన చేతుల్లోనే ఉంది, మనం రాయలసీమ ప్రాంతం మొత్తానికి, చిత్తూరు జిల్లా మొత్తానికి మనమే చక్రవర్తులం, మన మీదకి ఎవర్రా వచ్చేది, మనల్ని ఎవర్రా ప్రశ్నించేది అనేటువంటి ఒక తల పొగరుతోటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వ్యవహరించినటువంటి తీరు కూడా అత్యంత వివాదాస్పదంగా మారినటువంటి తరుణం. మరి ఈ క్రమంలో ఈ రోజున పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇంటి దగ్గర చోటు చేసుకున్నటువంటి ఆ ఉద్రిక్తత, ఎవరైతే అధికారులపైన దాడికి తెగబడ్డటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరులు, ఆ గూండా మూకలు ఎవరైతే ఉన్నారో పోలీసులపైనే తెగబడ్డటువంటి వైనం, ఈ పరిణామాల నేపథ్యంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పైన ఒకవైపున మఠం భూముల ఆక్రమణ, ఇంకో వైపున అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్న ఆ పరిణామం, అదే క్రమంలో వాటిపైన నోటీసులు ఇవ్వడానికి వెళ్ళినటువంటి అధికారులపైన తెగబడ్డటువంటి వైనం, పోలీసులపైనే దాడి చేసేందుకు యత్నించినటువంటి ఈ పరిణామం, ఈ రకంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఒక్కొక్క ఒక్కొక్క కేసు కూడా ఈ రోజున వెంటాడబోతా ఉంది. ఇక ఈ పరిణామాలపైన అధికారులు కూడా చర్యలు తీసుకోబోతా ఉన్నారు. ఈ క్రమంలో ఒకటి లేదా రెండు రోజుల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని బుగ్గమఠం భూములు ఆక్రమణ వ్యవహారంలో నోటీసులు ఇవ్వడానికి వెళ్ళినటువంటి అధికారులపైన ఈ రోజున ఏదైతే చోటు చేసుకున్నటువంటి పరిణామం ఉందో ఆ పరిణామం నేపథ్యంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అరెస్ట్ కాబోతా ఉన్నాడు. అంటే ఆయన ఫినిష్ కాబోతా ఉన్నారు. ఆయన చేసినటువంటి ఈ అరాచకానికి అరెస్టే కరెస్ట్ అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉన్నటువంటి పరిస్థితి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.